నమస్తే అండి, MG Wholesaleకి స్వాగతం. ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రశ్నలు వేశారు. షాప్ ఉంటేనే బిజినెస్ అవుతుంది కదా, మరి షాప్ లేదు కదా, మరి మేము ఏ విధంగా బిజినెస్ చేయాలని డౌట్ వచ్చింది. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, నా దగ్గర రెండు నెలలుగా మనం MG Wholesale start చేసినప్పటి నుంచి కొన్ని వందల మంది వచ్చి పర్చేస్ చేశారు. అయితే ఈ వందల మంది పర్చేస్ ఏదైతే చేశారో ఎవరికి కూడా షాపు లేదు. మరి ఏ విధంగా అమ్మారు? వాళ్ళ మొబైలే వాళ్ళ షాప్. మొబైల్ ద్వారా ఆన్లైన్లో ఫేస్బుక్, వాట్సప్, వాట్సప్ గ్రూపు, తరువాత ఇన్స్టాగ్రాము, యూట్యూబు, వీటన్నిటి ద్వారా మాత్రమే అమ్ముతున్నారు. లక్ష లక్షలు కొనేది లేదండి, పదివేలతో స్టార్ట్ చేయండి. మనం ముందే చెప్పాం, ఒక సాప ఒక అల్మరా ఉందా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. పదివేల రూపాయలు ముందుగా కొన్న వాళ్ళు తరువాత పదిహేను వేలు కొన్నారు, యాభై వేలు కూడా కొన్నారు, లక్ష రూపాయల దాకా తీసుకున్నారు. ఈ రెండు నెలల్లో ఒక్కొక్క కస్టమర్ ఐదు నుంచి పది సార్లు వచ్చిన కస్టమర్ కూడా రిపీట్ ఉన్నారు. సో మీకు ఒకటే చెప్తున్నా, మీ మొబైలే మీ షాపు. మీ మొబైల్తోనే మీరు బిజినెస్ చేయొచ్చు, మీ ఇన్కమ్ సోర్స్ పెంచుకోవచ్చు, షాప్ అవసరమే లేదు. సో ఇంకేముంది, అన్ని పండగలు ఉన్నాయి కదా, వచ్చేసేయండి. MG Wholesale మీకు సపోర్ట్గా రెడీగా ఉంది, మీ గురించి వెయిట్ చేస్తున్నాం. Thank you.